ఆదోని అక్రమ రిజిస్ట్రేషన్ ప్రధాన ముద్దాయి ఆముదాల భాస్కర్ అరెస్ట్. సర్వే నెంబర్ 321/Aలో ఉన్న 6.51 ఎకరాల కోట్ల భూమిని నకిలీ డెత్ సర్టిఫికెట్ సృష్టించిన 10 మంది ముద్దాయిలు. ఆరుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు, మరో నలుగురు నిందితులతో పాటు సబ్ రిజిస్టర్ కూడా పరారీ.
నా పేరు సూర్యమోహన్ రావు, ఇన్స్పెక్టర్ పోలీస్, ఆదోని. 31/12/2024న జరిగినటువంటి ఫేక్ రిజిస్ట్రేషన్ ఎపిసోడ్లో మీ అందరికీ తెలుసు, గతంలో ఐదు మందిని అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాంట్లో Senior Assistant Sub Registrar Office, Junior Assistant Sub Registrar Office, document writer, అట్లాగే విట్నెస్ కి పంపించినాం. ఈ రోజు దాంట్లో ప్రధాన సూత్రధారైనటువంటి A1 అంటాం, అక్యూజ్డ్ నెంబర్ 1 ఆముదాల భాస్కర్ ని పట్టుకోవడం జరిగింది. అతను చెప్పినటువంటి కన్ఫెషన్ మేరకు వాళ్ళు ఎక్కడెక్కడ డబ్బులు తీసుకున్నారు, రైతుల దగ్గర డబ్బులు తీసుకుని 20 లక్షల రూపాయలు, దాంట్లో 4 లక్షల రూపాయలు బ్యాంకుకి చలానా కట్టినట్టు, మిగతా డబ్బులంతా కూడా చాకలి ఈరన్న ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఇచ్చినట్టు చెప్పడం జరిగింది. ఈ చాకలి ఈరన్న మళ్ళీ సబ్ రిజిస్టర్ అజీమియా పరారీలో ఉన్నారు. వాళ్ళు దొరికితే కానీ ఇంకా కేసు అంతా కూడా కన్క్లూజన్కి రాదు. ప్రస్తుతానికైతే వీళ్ళందరికీ కూడా క్రిమినల్ కాన్స్పిరసీ ప్రూవ్ అయింది. వీళ్ళందరూ కూడా ఇంటెన్షన్ ఉంది, నాలెడ్జ్ ఉంది. అది ఫలానా ఎగ్గటి ఈశ్వరప్ప ల్యాండ్ అని తెలిసి కూడా అతని యొక్క fake death certificate, fake family member certificate సృష్టించి దాన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అట్లాగే ఈ వ్యక్తి నిన్న కూడా వచ్చి ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిలేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పరారీలో ఉన్న వ్యక్తుల గురించి మేము దర్యాప్తు చేస్తున్నాము. ఈరోజు ఆముదాల భాస్కర్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. అలాగే ఎటువంటి ఫేక్ రిజిస్ట్రేషన్స్ కానీ లేదంటే ఫేక్ సర్టిఫికెట్స్ కానీ ఎవరైనా సృష్టిస్తే, మీరు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే దాని మీద కఠినమైన చర్యలు చట్టపరంగా తీసుకుంటాం. ఒక్కొక్క కేసు మీరు చాలా మంది డౌట్లు అడుగుతున్నారు, సార్ ఆ కేసు ఇలా చేస్తారు, ఈ కేసు అలా చేస్తారు అని. అంటే section of law non bailable ఉంటాయి, కొన్ని బెయిలబుల్ ఉంటాయి. బెయిలబుల్ లో కోర్టు మాకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్, ఆర్డర్స్ ఉన్నాయి. ఎవరైనా బెయిలబుల్ అఫెన్స్ నేరం చేస్తే వాళ్ళకి పోలీస్ స్టేషన్ నోటీస్ ఇస్తాము, లేదా బెయిల్ ఇస్తాము.
నాన్ బెయిలబుల్ కేసులో మాకు అధికారం ఉంది, వాళ్ళని జైలుకి పంపిస్తాం. ఆ కేసులో వాళ్ళని జైలుకి పంపించలేదు సార్ అంటే వాళ్ళు ఆల్రెడీ కోర్టుకు అప్రోచ్ అయినారు, బెయిల్ తెచ్చుకున్నారు. దాని మీద ఆ కేసు కూడా చార్జ్ చేస్తున్నాం. కేసు అయితే కూడా తీసేయలేదు కదా. ఈ కేసులో కూడా చాలా కఠినంగా ఉంటాము. కేసు ఎవరు చేసినా ఒకటి, చట్టం అందరికీ సమానమైనది నా ఉద్దేశము. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఆర్టికల్ 14 చెప్తా ఉంది భారత రాజ్యాంగంలో, చట్టం ముందర అందరూ సమానులే. కాబట్టి దయచేసి మీరందరూ కూడా చట్టాన్ని నమ్మండి, మీ ప్రాపర్టీని కాపాడుకోండి. నా పేరు Suryamohan Rao, inspector, Adoni 2 town.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.